Hi hello welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. మేమైతే టూ మంత్స్ బ్యాక్ అయితే విజయవాడకి వెళ్ళాము. అక్కడైతే మేము హోటల్లో స్టే చేసి పొద్దున్న పిల్లలు ఆకలనేసరికి బాబాయ్ హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదైతే you YouTube ఛానల్లో చూశాను, చాలా బాగుందని చెప్పి రివ్యూ ఇచ్చారు. ఇంకైతే మేము నేను మా పిల్లలు మా హస్బెండ్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఇడ్లీలు వెన్న ఇడ్లీలు ఆర్డర్ చేసుకుంటే దాని మీద అయితే దాని మీద అయితే వెన్న వేసి రెండు రకాల చట్నీలు వేసి పొడి వేసి నెయ్యి వేసి జమ్మని ఇచ్చేసినారు. ఇంకా తింటే మాత్రం సూపర్గా ఉండే అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది. ఇంకా దోశలు అయితే ఇంకా చెప్పలేదు, చాలా బాగుండే అక్కడ టిఫిన్స్. నేను నా పిల్లలు మా హస్బెండ్ అయితే తినేసిన తర్వాత మేమైతే ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంక వెళ్ళే ముందు అయితే బాబాయ్ హోటల్ కా ఫిల్టర్ కాఫీ ఉంది కదా, అది ఎలా మిస్ చేస్తాను. ఇంకైతే నేనైతే తాగేసి నువ్వు వాళ్ళైతే వద్దన్నారనమాట. ఇంకా మేమైతే అమ్మవారి దర్శనానికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో అయితే ఇలా షాప్స్ ఉన్నాయి. ఇలా పూర్తిగా షాప్స్ని చూసుకుంటూ ఇంకైతే వెళ్ళిపోయాం అనమాట. ఇంకొంచెం దూరం వస్తే అమ్మవారి దేవాలయం అయితే వచ్చేసింది. ఇంకైతే ఇక్కడ నుంచి మనకి ఫోన్ అలో లేదు కదా, దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే ఫోన్ అలో లేదు. ఇంకైతే ఇవి ఫోన్స్ అవన్నీ కూడా మనం కౌంటర్లో అయితే ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఇంకా మేమైతే ఫోన్స్ అన్నీ ఇవ్వడానికైతే వెళ్తున్నాము. అక్కడే మాకు చాలా టైం పడింది. ఇంక ఇచ్చేసిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. మా పిల్లలైతే చాలా ఏపిచ్చేసారు. ఇంకైతే ఎలానో అలా తీసుకుని వెళ్ళి ఇంకైతే అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకైతే వచ్చేసాము. తిరిగి వచ్చేసాకైతే ఇంకా మాకు ట్రైన్కి చాలా టైం ఉండే. ఇందులో ఇంత లోపల మేమైతే యూట్యూబ్ ఛానల్లో చూసాము, భవానీ ఐలాండ్ అని ఉందన్నమాట దగ్గరగా. ఇంకా అక్కడ ఇక్కడ అక్కడికైతే పిల్లల్ని తీసుకెళ్దాం సరదాగా ఉంటుందని చెప్పి ఏపీ టూరిజం భవానీ ఐలాండ్కి అయితే తీసుకొచ్చేసాం. టికెట్స్ అయితే నాకు గుర్తులేదు కానీ ఎంతో కొంత త్రీ మెంబర్స్ అయితే తీసేసుకున్నాము. చిన్న పాప నా దగ్గర ఉంది, పెద్ద పాప వాళ్ళ నాన్నతో ఉంది. ఇంకైతే మేము వెళ్ళిపోతున్నాం బోటింగ్కి. పిల్లల్ని కూడా ఫస్ట్ టైం తీసుకెళ్తున్నాము, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకైతే అందుకని తీసుకెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే బోటింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడైతే తీసుకెళ్తారనమాట. ఈ బోట్లో వెళ్ళిన తర్వాత ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెల్ చేసిన తర్వాత ఒక ప్లేస్ అయితే వస్తుంది. ఇంకా అక్కడికైతే మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా స్టే చేసి ఫుడ్ కిట్ తినేసి ఇంకా కాసేపు పిల్లలతో సరదాగా ఉండేసి తిరిగి అయితే రిటర్న్ బోట్స్ ఉంటాయి రావడానికి. మాకైతే ట్రైన్కి ఇంకో టూ అవర్స్ ఉంది. ఇంక అందుకని చెప్పి పిల్లల్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చేస్తాము. మొత్తం ఇలా అయితే ఉంది చూడండి.
మొత్తానికి ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెల్ చేసిన తర్వాత రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, ఇంకేదో ఉంటుందేమో ఇక్కడ పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా రకాల ప్లే ఐటమ్స్ అలా ఉంటుందేమో అనుకున్నాను. కాకపోతే మనం పీస్ఫుల్గా గడపడానికి పార్క్ లాంటిది ఒకటే అరేంజ్ చేస్తున్నారు. ఇలా అయితే మనం లోపలికి ఎంట్రన్స్ ఇదే ఇదే ఇట్లానే వెళ్ళాలి లోపలికి. ఇంకా అక్కడైతే రెస్టారెంట్స్ ఉంటాయి. మనం ఫుడ్ ఆర్డర్ చేస్తే ఫుడ్ ఇస్తారు, లేదా రె రెస్టారెంట్లో తిన తినాలన్నా తినొచ్చు, లేదా అక్కడే కూడా మనము ఆ చైర్స్ అనేది అరేంజ్ చేసి ఉంటారనమాట. అక్కడే కూడా తినొచ్చును. ఇంకైతే మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇలా అయితే మొత్తం చైర్స్ అనేవి అరేంజ్ చేసి ఇక్కడే కూడా మనం ఫుడ్ తినొచ్చు. కానీ మేమైతే ఆర్డర్ ఏం చేసుకోలేదు, వెళ్ళేటప్పుడు తిందామని చెప్పి ఇంకైతే ఆర్డర్ చేసుకోలేదు. జస్ట్ టూ ఐస్ క్రీమ్స్ తీసుకొని తిని దాంతో సరిపెట్టుకున్నాము. ఇంకా పిల్లల్లో చివరి ఆఖరికి అయితే పిల్లలు ఆడుకునే ప్లేస్ పార్క్ అయితే వచ్చేసింది. చిన్నగా ఉయ్యాళ్ళు, పిల్లల జారే బండ్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకైతే నా మా పిల్లలు అక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేసిన తర్వాత మాకైతే ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పి మేమైతే ఇంకా రిటర్న్ అయ్యాము. ఇలా అయితే మా రోజైతే గడిచింది విజయవాడలో. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.